ఉప్పల్ బగాయతులో ఆత్మ గౌరవ భవనము నిర్మాణంలో చాలా లోటుపాట్లు ఉన్నాయని మేము ఇక్కడ వచ్చిన వాళ్ళందరి దృష్టికి వచ్చింది. ఏ ఒక ప్రణాళిక లేకుండా ఇష్టరాజ్యంగా డబ్బులు దీంట్లో పెట్టడం జరిగింది. ముందే ఎస్టిమేషన్ వేసుకొని ఆ ఎస్టిమేషన్ ప్రకారంగా చేయాల్సింది ఆ రకంగా చేయలేదు. ముఖ్యంగా ఎలక్షన్లు అయి టైం అయిపోయి ఎలక్షన్లు చేయకుండా ఇవన్నీ చేయడమే ముందు వాళ్ళకి అధికారం లేదు. వాళ్ళు మాజీలు అయిపోయిన తర్వాత చేయడము పెద్ద నేరము. ఆ నేరాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటలేరు. మా మంచితనాన్ని ఇంకా చేతగానితనంగా ఉపయోగించుకుంటారు. మేము దీని గురించి చాలా పెద్ద ఎత్తున మేము పోరాడదలుచుకున్నాము. ఇది న్యాయమైన పని కాదు. దీంట్లో ఎన్నో లోతులు పాతులు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇంకా ఇది ఆరు నెలలైనా జరిగే పరిస్థితి ఏం కనపడతలేదు. ఏది ఏమైనా ఫిబ్రవరి ఇరవై ఒకటికి గృహ ప్ర ఇది ప్రవేశం చేస్తా అన్నారు. ఆ ప్ర అది చేసిన తర్వాత ముందు ఎలక్షన్లకు పోతేనే అందరి అభిప్రాయంగా నేను చెప్తున్నా, నా అభిప్రాయం కూడా అదే. ఎలక్షన్లకు వెళ్ళి ఎలక్షన్ల తర్వాత మీరు డబ్బులు లేవని అంటారు. ఆ డబ్బుల కోసం అవసరమైతే అందరం కలిసి చందాలు వసూలు చేసి ఆ చందాల ద్వారా ఎలక్షన్లు చేసుకుందాము. ఆ తర్వాత ఎవరు మీరు మంచి పని చేస్తారు కనుక మీరే గెలుస్తారేమో, ఎవరు గెలిచినా సరే వాళ్ళు వాళ్ళు చేస్తే బాగుంటుంది. కానీ ఎవరి ఇష్టరాజ్యం వచ్చినట్టు అట్లా చేయడము, ఒకసారి ఎమ్మెల్యే గారి దగ్గర ఒప్పుకున్నప్పుడు ఆ ఒప్పుకున్న మాటకైనా కరెక్ట్ ఉండాలి. ఎమ్మెల్యే గారు కూడా ఏదో ఒక ధోరణిలో పోతున్నాడు ఆయన. ఈ సంఘం విలువలు ఆయన అర్థం చేసుకుంటలేడు. ఎమ్మెల్యే అయ్యేటప్పుడు మేము అందరం అవసరం వచ్చింది, ఇప్పుడు మా అవసరాలు ఆయనకు లేకపోవడం నాకు చాలా బాధగా ఉంది. ఎమ్మెల్యే గారు దీన్ని ఖచ్చితంగా పట్టించుకొని చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీన్ని ఇంకా పొడిగించడం కరెక్ట్ కాదు. మేము తీసుకొచ్చి కొంతమందిని చూపించాము, ఇంజనీర్లను చూపిస్తే ఇది ఐదు కోట్ల కంటే లోపలనే అవుతుంది, ఇంకా ఎక్కువ కాదన్నారు. మీరు ఐదు కోట్లు సంఘమే వాడేశారు, మళ్ళీ మూడు కోట్లు తీసుకున్నారు, ఇంకా డబ్బులు కావాలని రావడం దీంట్లో ఏదో లోపాలు ఉన్నాయని హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నా. నేనే కాదు, ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా అందరూ ప్రతి ఒక్కరి అభిప్రాయం ఇదే. మీరు నా నా మాటను అర్థం చేసుకొని మేము ఇంకా మిగతా చర్యలకు దిగక ముందుకే మర్యాదగా మీరు చేస్తే చాలా బాగుంటుందని డిమాండ్ చేస్తున్నాం. జై వందే.